హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ బాబు సూపర్ సిక్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని రైతులకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ, ఒకప్పుడు రైతు భరోసా అని పేరుండేది. అయితే నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్నదాత సుఖీభవ అని పేరు చెప్పడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం మరొక హామీపై అమలుపై దృష్టి పెట్టినట్లుగా సమాచారం వస్తుంది. ఇప్పటికే అనేకమైనటువంటి పథకాలను అమలు చేస్తూ మరి ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం మరొకసారి కూడా అమలు చేయనటువంటి పథకం అన్నదాత సుఖీభవ. ఈ పేరు ఏటా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది. అందులో భాగంగా హామీ అమలుపై దృష్టి పెట్టినట్టుగా సమాచారం. ఇప్పటికే రైతు భరోసా పేరుతో ఉన్న పోర్షన్ను పోర్టల్ను టీడీపీ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవగా మార్చిన సంగతి మనందరికీ తెలిసినదే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే అనేకమైన సామాజిక భద్రతా పెన్షన్లు పెంచడం జరిగింది. రెండవది చూస్తే మెగా డిఎస్సి, అలాగే ఉచిత ఇసుక, వీటిని పథకాలన్నింటినీ కూడా మరి ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. దీనిలో భాగంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పేరిట టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టోని జనంలోకి బలంగా దూసుకెళ్ళినట్లు తెలుస్తుంది. సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు అందరికీ ఒక చక్కటి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకనగా రైతులను ఆదుకోవటానికి, రైతుల్ని ప్రతి సంవత్సరం కూడా మరి వర్షాకాలం ప్రవేశమైనప్పుడే వారి యొక్క పంట పెట్టుబడి నిధి కింద వారిని ఎంతో చేయూతనివ్వాలని మరి సంకల్పించింది. గత ప్రభుత్వంలో అయితే మరి సంవత్సరంలో రైతు భరోసా పేరిట పెట్టుబడి సహాయం అయితే ఇచ్చేవారు. పిఎం కిసాన్ నిధి కింద, అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కింద అనేటువంటి ఇద్దరు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ వచ్చారండి. ఈసారి మాత్రం ప్రతి రైతుకు కూడా మరి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై వేల రూపాయలు సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా గతంలో మాదిరి మాదిరిగానే ఈ అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము మరి రెండు వేల రూపాయల చొప్పున మూడు సార్లు, ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి రెండు వేల రూపాయల చొప్పున మరి ఆ మూడు సార్లు ఇవ్వటం జరుగుతుందండి. ఆల్రెడీ గత మాసంలో మనందరికీ తెలుసు, వర్షాకాలమైనా ఎలాంటి పరిస్థితుల్లో వర్ష ప్రభావం ఎక్కువ ఉన్నా ఏ రైతు కూడా పంట నష్టం కింద మరి నష్టపోకూడదు, వారిని ఏదో ఒక రీతిగా చేయూతనివ్వాలి, రైతులే వ్యవసాయ రైతులే పట్టుకొమ్మలని. మరి వర్ష ఇప్పుడు కూడా వర్షాకాలం ప్రారంభమైంది. ఈ పాటికి ఎప్పుడో కూడా మరి డబ్బు అయితే మరి పడాల్సి ఉందండి రైతులకు అందరికీ కూడా. మామూలుగా అయితే జూలై నెలలో ఇచ్చేవారండి. అయితే ఈసారి అలా లేకుండా మరి నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇంకా చాలా డిలే అయితే అయినట్టుగా తెలుస్తుందండి. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద మరి ఇది ఆగస్టు నెల మరి రెండో వారంలో ప్రతి రైతు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇస్తామ ఇస్తామని రాష్ట్ర మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందండి. ఈ పథకము అమలుపై విధి విధానాలు కూడా త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రైతులను ఆదుకోవటానికి మరి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనే ప్రతి రైతుకు ఎంతమంది అయితే మా రైతులు ఉన్నారు, పంటన పంట అయితే వేస్తున్నారో ప్రతి రైతుకు కూడా ఒకేసారిగా ఒకే దఫా, ఇప్పటికి లేట్ అయింది, ఆలస్యమైంది కనుక ఒక్కసారిగానే రైతులను ఆదుకునే విధంగా ఎనిమిది వేల రూపాయలు ప్రతి రైతుకు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే ఇంకా త్వరలో కూడా మరి గతంలో మూడు విడతల్లో కూడా మరి మరి పద్ పదమూడున్నర వేలు ఇచ్చేవారు. ఈసారి అలా కాదండి, కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఒక్కసారి రెండు వేల రూపాయల చొప్పున మూడు సార్లుగా ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేయటానికి ఆల్రెడీ ఒక విడత చేయటం జరిగిందని. మళ్ళీ వచ్చే ఆగస్టు నెలలో కూడా కేంద్ర ప్రభుత్వము గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందండి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇవ్వబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రతి రైతుకు ఎనిమిది వేల రూపాయలు ఒకేసారిగా పదివేల రూపాయలు అయితే ఆగస్టు నెలలో మొదటి వారంలో జమ కానున్నాయని మరి తెలుస్తుందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఈ అమలుకు సంబంధించిన విధి విధానాలు అయితే త్వరలోనే ఈ వారంలోనే కూడా మరి రావ రావటం జరగబోతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ఛానల్ చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, పక్కన గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది ఫ్రెండ్స్. ఏదేమైనా ప్రభుత్వం పెట్టే ప్రతి పథకాలు మీ అందుకు వస్తున్నాయి. Thank you.